జూబ్లీహిల్స్ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అనివార్య కారణం వలన వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మీ ప్రాంతము తెలంగాణ ఉన్నటువంటి ప్రజలు జూబ్లీహిల్స్ అనగానే ఉన్నత సంపద కలిగిన ప్రాంతమని అందరూ భావిస్తా ఉన్నారు. కానీ అట్టడుగు మారుమూల ప్రాంతంలో ఏదైతే అభివృద్ధి నోచుకోకుండా ఉంటుందో ఆ విధంగా ఈ ప్రాంతం ఉన్న సంగతి, ఈ ప్రాంత ప్రజలు జీవిస్తున్న సంగతి అందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా బీజేపీ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి, టీఆర్ఎస్ అభ్యర్థి పోటీలో ఉన్న సంగతి మన అందరికీ తెలిసిన విషయాలే. ఒక్కొక్కరు అభివృద్ధి మీద విమర్శ చేసుకోకుండా వ్యక్తిగత విమర్శలు చేస్తా ఉన్నారు. వీళ్ళ వ్యక్తిగత విమర్శలు ప్రజలకు అవసరం లేదు. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. ఆ ప్రాంతంలో కావాల్సింది తాగునీరు సమస్య, డ్రైనేజీ సమస్య, హైటెన్షన్ వైర్ సమస్య, రోడ్ల సమస్య. వివిధ జిల్లాల నుంచి బతుకు తెరువు లేక గ్రామాల నుండి అక్కడికి వచ్చి జీవిస్తున్న సంగతి అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలంటే గతంలో మాగంటి గోపీనాథ్ గారు టీఆర్ఎస్ అభ్యర్థి పది సంవత్సరాలు ఉన్న సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. మరి ఎందుకు అభివృద్ధి చేయలేదో ఒకసారి గమనించండి. బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నది కేంద్రంలో, ఎందుకు అభివృద్ధి చేయలేదో చెప్పమని నేను అడుగుతా ఉన్నా. హరీష్ రావు గారైనా, కేటీ రామారావు గారైనా ఓట్ల కోసం మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు కేసీఆర్ కుటుంబానికి మాటల పోటీలు, వాక్చాతుర్యం పోటీలు పెడితే దేశంలోనే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కల్పితాలు చేసి అబద్ధాన్ని కూడా నిర్భయంగా ప్రజలను మోసం చేసే తుపాకీ వెంకట్రావుకి బతుకుతెరువు కోసం వాళ్ళు మాటలు నేర్చుకుంటే తెలంగాణ ప్రజలను దోచుకోవడం కోసం తెలంగాణ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని దోచుకున్నారు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ మరణం మీద ఇవాళ సెంటిమెంట్ను క్యాచ్ చేసుకోవాలని చూస్తున్నారు. సెంటిమెంట్ తోని గెలిచి ఆమె ఏస్తుందో ఏం చేస్తుందో చెప్పమని చెప్పండి. ఇక్కడ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయితే ఆ ప్రాంతం అభివృద్ధి సంగతి జరుగుతుందన్న సంగతి మన అందరికి తెలుసు కదా. అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలుచుకుంటే ఆ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందన్న సంగతి మర్చిపోవద్దు. మీ ప్రాంతం ముస్లిం మైనార్టీలు ఉన్నారు, మీ ప్రాంతం ఎక్కువ శాతం బీసీలు ఉన్నారు, సరే కొంత ఓసీలు ఉన్నమాట నిజం. నేనేమంటున్నానంటే నవీన్ యాదవ్ యువకుడు, విద్యావంతుడు, అతను డబ్బు కోసం పేద పీడిత ప్రజల దగ్గర సొమ్ము చేసుకోవడం కోసం నిలబడడంలే, సేవా దృక్పథంతో ఆయన దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ నుండి సేవాభావంతో పనిచేస్తూ ఉన్నాడు. అందుకోసమైనే నవీన్ యాదవ్ చేతు గుర్తుకు ఓటేసి గెలిపియండి, మీ ప్రాంతం అభివృద్ధి చేసుకోండి. యువ నాయకుడు, చదువుకున్న అభ్యర్థి, తెలివికల్ల అభ్యర్థి, రేపు అసెంబ్లీలో కొట్లాడతాడు, మీ ప్రాంతం డెవలప్ చేసుకుంటాడని చెప్పి నా విన్నపం తెలియజేస్తా ఉన్నా. నమస్తే. చేతి గుర్తుకు మీ ఓటు. జై కాంగ్రెస్.